రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, ముఖ్యమంత్రి నిర్లక్ష్యం. ఆ హైకోర్టులు ఏం చేస్తాయి
ముఖ్యమంత్రి కోర్టులు కోర్టులు ఉన్నాయి కదా,
మెరిట్స్ మెరిట్స్ ఏమొచ్చి మెరిట్స్
అయ్యా? ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ జీవో నైన్ ని సస్పెండ్ చేసింది.
ముఖ్యమంత్రి నిర్ణయం కాదు కదా.
ఫస్ట్
సస్పెండ్ చేశారా? స్టే కదా,
suspend means stay.
Elections పైన స్టే ఇచ్చారు కదా.
No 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 election stay and G O not implemented stay, రెండు ఇచ్చారు.
okay, okay, G O nine suspend చేసినట్టే.
Yes, I am the suspended G O and stay for stay all the stay for the proceedings of Telangana rural rural Panchayat Raj elections.
So G O nine కొట్టేసినట్టే ఇక.
Suspend అంటే దాదాపు అదే పోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో హైకోర్టులు సుప్రీంకోర్టులు రాజ్యాంగబద్ధంగా నడుస్తాయి. ఇందులో ఎవరి ప్రమేయం అంతా ఓపెన్గా ఉంటుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని బీసీలని తిక్కోళం చేసి ఎర్రోళం చేసి బీసీలని ఆత్మగౌరవం దెబ్బతీసి తెలుసు, ముఖ్యమంత్రికి తెలుసు, బీజేపీ ఎంపీలకి తెలుసు, బీఆర్ఎస్ ఎంపీలకి తెలుసు, బీజేపీ రామచంద్రరావు తెలుసు, వాళ్ళ పార్టీ ఎంపీలకి తెలుసు, కిషన్ రెడ్డికి తెలుసు, రేవంత్ రెడ్డి తెలుసు, కాంగ్రెస్ పార్టీలో రెడ్డి ఎంపీలు తెలుసు, ప్రభుత్వం తెలుసు, అడ్వకేట్ జనరల్కి తెలుసు, అడిషనల్ అందరికీ తెలుసు.
అంటే వీగిపోద్దని తెలిసే తెలిసే అలాంటి బిల్లు పెట్టారంట.
ఎందుకు జీవిపోతుంటే ఇది దీనికి చట్టబద్ధత లేదు. తెలంగాణ తమిళనాడులో ఇచ్చిన అరవై తొమ్మిది రిజర్వేషన్ సొల్లి కబుర్లు చెప్తున్నారు వీళ్ళు. తెలంగాణ అటు జనరల్ వాళ్ళు కూడా తమిళనాడులో ఏం చేశారు? బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అత్యధిక స్థాయిలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కావాలని యావత్తు ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీలు ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి పార్లమెంట్లో బిల్లు పెట్టించి దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేత చట్టం చేయించి షెడ్యూల్ షెడ్యూల్ నైన్లో పెట్టించారు. అదే రక్షణ, రాజ్యాంగ రక్షణ. ఆ పని చేయకుండా ఉత్తుత్తి జీవోలు ఉత్తుత్తి కబుర్లు చెప్తే హైకోర్టు చేత ముట్కలు తినాలి, చెంపదెబ్బ తినాలి. దీనికి నైతిక బాధ్యత వహించి ముఖ్యమంత్రి తక్షణం రాజీనామా చేయాలండి. ఈ దేశంలో ఎక్కడ ఇప్పుడు
అంటే ముఖ్యమంత్రి గారు అంటే ముఖ్యమంత్రి గారు మేము కరెక్ట్గా అన్ని ప్రాసెస్ చేశాము, triple three triple three అనే దాన్ని కూడా మేము కూడా అవలంబించాము.
లేదన్నా ఏం ప్రాసెస్ చేశారు? ఉండండి. అలా కాదండి, రాష్ట్రంలో జనాభా సెన్సస్ తీసామంటున్నారు కదా, ఏదో ఆ కమిషన్ నివేదిక ఎందుకు బయట పెట్టలేదు? పైన నూట నలభై ఆరు కులాలు ఉన్నాయంట.
ప్రభుత్వ ప్రతి నివేదికలు బయట పెట్టాల్సిన అవసరం లేదు.
చెయ్యాలి, చెయ్యండి, ఎలా తెలుస్తుంది అయ్యా? బయట చేయాలి, అదో పాయింట్ తెలియాలి. బయట ఏ ఊర్లో ఏ కులం ఎంతమంది ఉన్నారో, ఓసీలంతో బీసీలంతో ఎస్సీ ఎస్టీలంతో, బీసీలు నూట నలభై ఆరు కులాలు ఉన్నాయి తెలంగాణలో, వన్ ఫార్టీ సిక్స్ కులాలు. ఆ జనాభా తీయకుండా మేము లోపల దాచుకుని ఎలా తెలుస్తుంది? తీయాలి. అది వెబ్సైట్లో పెట్టలేదు, పబ్లిక్ చేయలేదు. పైగా నీకు ఈ జీవో ఆల్రెడీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది కదా, దీని మీద గవర్నర్ పెండింగ్లో ఉంది. గవర్నర్ ఏం చేశాడు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సిఫార్సు చేశాడు. గవర్నర్ ఎందుకు సిఫార్సు చేశాడంటే ఆయన పరిధి కాదు, చట్ట పార్లమెంట్లో చేయాల్సిన అంశం, ప్రభుత్వాన్ని ఏం చేస్తాను ఇబ్బంది అవుతుందని కొంత గవర్నమెంట్ ఆఫ్ ప్రెసిడెన్షియల్కి సిఫార్సు చేశారు. ఇంకా పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉంటే ఎవడండి వీడు ఇష్టం జీవో జారీ చేయడానికి? అంటే రాజ్యాంగం లేదా
అంటే అంటే వీళ్ళు ప్రధానంగా లేకెత్తున్న అంశం మూడు నెలల కన్నా ఎక్కువ కాలం పెండింగ్ లో ఉంటే ఆ బిల్లు అప్రూవ్ అయినట్టుగానే చెప్తున్నారు.
సార్? అది సుప్రీంకోర్టు డైరెక్షన్ వేరండి.
సుప్రీంకోర్టు డైరెక్షన్స్ అనేది అన్నట్లు అప్లికబుల్ కాదు. ఫస్ట్ రాష్ట్ర గవర్నర్ బిల్లు దాన్ని ఏమైంది, రిజెక్ట్ చేశారా లేదంటే ఇన్వైట్ చేశారా అని చెప్పాలి. అది లేకుండా గవర్నర్ కూడా పట్టించుకోకుండా రాజ్యాంగబద్ధమైన విలువలు, దాని వాల్యుబుల్, దాని రూల్స్ రెగ్యులేషన్ తెలియకుండా దున్నపోతులట చదువులేని దద్దమ్మలంతా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు మినిస్టర్లు అయ్యారు. వీళ్ళకి ఏం తెలుసు రాజ్యాంగం గురించి, చట్టాల కోసం ఏం తెలుసు? మొత్తం బీసీలందరూ ఎర్రోళ్ళు చేస్తారా?
అంటే మీరు అంటే మీరు చెప్తున్నారు సరే, మీరు
మా.